Hello everyone, welcome to Ashu Cooks. ఈరోజు వీడియోలో veg cheese sandwich ఎలా చేయాలో చూద్దాం. ఒక బౌల్లో half cup onions, half cup tomato, half cup capsicum, ఇందులో ఒక half spoon salt, half spoon pepper వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. కొంచెం మయోనీస్ కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక ప్యాన్ తీసుకుని దానిపైన కొంచెం ఘీ వేసుకోండి. శాండ్‌విచ్ బ్రెడ్ అవైలబుల్ ఉంటే అదే యూస్ చేయండి. బ్రెడ్ ఇలా ప్లేస్ చేసి దానిపైన మనం ముందుగా మిక్స్ చేసుకున్న వెజ్జీస్ మిక్స్చర్ని వేయండి. ఇప్పుడు దీనిపైన ఒక చీజ్ స్లైస్ వేసి ఇంకో బ్రెడ్తో కవర్ చేయండి. ఒకసారి ఇప్పుడు బ్రెడ్ని ఫ్లిప్ చేసి ఇంకొంచెం ఎక్స్ట్రా ఘీ వేసి ఇంకో సైడ్ కూడా కాల్చుకోండి. చూడండి, బ్రెడ్ ఇలా ఈ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. Veg cheese sandwich ready అయిపోతుంది. అంతే అండి, జస్ట్ టూ మినిట్స్లో రెస్టారెంట్ స్టైల్ శాండ్‌విచ్ని మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. Please subscribe to Ashu Cooks.